హాయ్ అండి. 17202 Golconda express and Bhagyanagar express అని కూడా పిలుస్తారండి. ఇది ఎగ్జాక్ట్లీ మనకి మధ్యాహ్నం 12:30కి సికింద్రాబాద్లో కూత పెడితే నైట్ 9:30కి గుంటూరు చేరుకుంటుంది. ఒక్కసారి బండి చూడండి, అంతా ఖాళీ. నేను అంతా ఖాళీ అంతా ఖాళీ అని ఎందుకు అంటున్నానంటే, అది ఆల్రెడీ అక్కడ ఇంజిన్ బిగిస్తున్నారు. ఇంజిన్ బిగించాక మినిమం ఎంత ఉండదండి, ఒక అరగంట టైం. మీ అరగంట లోపులోనే వచ్చి మీ ట్రైన్ ఎక్కేయండి, ఓకేనా? ఇప్పుడు ఎక్కడైనా సరే ట్రైన్ అవనివ్వండి, బస్సు అవనివ్వండి, ముందు వచ్చినవాడే కదండి రాజు, తర్వాత వచ్చిన తర్వాతే, నేను కాదంటలేదు. కొందరు కామెంట్లో అయితే కొంచెం రాంగ్ పెడుతున్నారు, వాళ్ళైతే కొంచెం మారాలి, కొంచెం తెలుసుకోండి. ట్రైన్ గురించి తెలియకపోతే తెలుసుకుని మాట్లాడండి చాలామంది, ఓకే? నేను పెట్టాక కామెంట్స్లో చాలా బాగుంటుంది, మీరు పెట్టిన బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు. చూడండి ఒక్కసారి, అంతా ఖాళీ అండి. టికెట్ ఎంత అనుకుంటున్నారు? గట్టిగా ఎగ్జాక్ట్లీ 160 రూపీస్ ఓన్లీ. సికింద్రాబాద్ నుంచి గుంటూరు హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు. చూడండి, అవుతుంది, తర్వాత ఫుల్ అవుతూ ఉంటుంది, అవ్వదని నేను అంటలేదు. కానీ చూడండి ఎంత ఫ్రీగా ఉందో. ఎవరికైనా సీట్ దొరికితే చాలు అనుకుంటాం కదా. మరి దీనికి ఎన్ని అనుకుంటున్నారు? 14 జనరల్ బోగీలండి ఏకంగా. 14 జనరల్ అంటే మాటల. తర్వాత D1, D2, D3 ఇవి రిజర్వేషన్స్ ఏదైనా కూర్చుని వెళ్ళేవే, ఇందులో పడుకుంటాకే ఉండదు. జనరల్లో అయితే హ్యాపీగా పడుకోవచ్చు. అలాగే C1 ఒక ఏసీ పెట్టిస్తాడు ఓన్లీ. మనకి సికింద్రాబాద్ తర్వాత మౌలా అలీ, చర్లపల్లి, భువనగిరి, ఆలేర్, జనగాం, ఘనపూర్, కాజీపేట జంక్షన్, అలాగే వరంగల్, నెక్కొండ, కే సముద్రం అండి, మహబూబాబాద్, డోర్నకల్ జంక్షన్, అలాగే ఖమ్మం, బోనకాలు, మదిర, ఎర్రుపాలెం, కొండపల్లి, అలాగే విజయవాడ జంక్షన్ అండి. మరి కృష్ణా కెనాల్ జంక్షన్, మంగళగిరి, నంబూరు, పెదకాకాని, న్యూ గుంటూరు, గుంటూరు వచ్చేసిందండి. ఈవినింగ్ 9:30 కల్లా హ్యాపీగా పడుకునే వాళ్ళ జనరల్లో అయితే చూడండి, అంత తక్కువ టికెట్ అయితే మనకి ఏమొస్తుంది ట్రైన్ చెప్పండి. నేను తెలిసినయే మీకు పెడుతున్నాను, నేను వెళ్ళినయే నేను ఎగ్జాక్ట్గా తీసిన వీడియోలే పెడుతున్నాను, వేరే పెట్టి వేరే బోర్డులు అయితే నేను చూపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ట్రైన్ గురించి చాలామందికి అవగాహన లేదు, నేను అవగాహన పెంచుతున్నాను, చాలా మందిలో పెరిగింది తెలుసా. నేను ఎక్కడికైనా వెళ్ళినా తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు, మీరు బాగా పెడుతున్నారు ట్రైను వెళ్తున్నాము అని చెప్పి. చాలామందికి తెలియదు.
తెలియక నేను వెళ్ళినప్పుడు ఫుల్ అయింది అంటున్నారు. మీరు వెళ్ళి ఫుల్ అయింది అంటే మీరు ఎప్పుడు తిరుగుతారు? డైలీ తిరుగుతారా? తిరగరు కదా. పండగల్లో ఏదన్నా స్పెషల్స్ డే నాడు తిరుగుతారు. నేను అలా కాదు కదా, నేను డైలీ తీసి పెడుతూ ఉంటాను. దానివల్ల ఖాళీగా ఉంటున్నాయి ఈ ట్రైన్స్. ఓకేనా? ఇప్పుడు ప్రయాణం చేయండి, ఖాళీగా ఉంటుంది. అంతేగాని మంచి దసరాల్లో దీపావళిలో నేను చెప్పట్లేదే మీకు విశేషాలు. ఓకేనా ఫ్రెండ్స్, హ్యాపీగా జర్నీ చేయండి. తెలియని వాళ్ళకు మనం తెలియపరచడం మన how is my train అని ఒక ఛానల్ ఉంది. మీరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు మన కోసం అయితే వస్తున్నాయండోయ్. మాకు ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములండి. మా how is my train ఇంకా మీకు నెక్స్ట్ కొత్త ట్రైన్స్, ఇంకా కొత్త కొత్త స్టేషన్స్ నుంచి కూడా ఆల్రెడీ రెడీగా ఉన్నాయి వీడియోస్. నెక్స్ట్ అయితే రెడీగా ఉండండి. వీడియో మొత్తం తిరగేయకుండా చూడండి, ఒక్కసారి చూస్తూ ఉండండి మన వీడియోస్. ఓకేనా? మన గోల్కొండ ఎక్స్ప్రెస్ బయలుదేరిపోతుందండి మరికొద్దిసేపట్లో. హ్యాపీగా ఎక్కండి, పడుకోండి. ఏంటంటే స్టేషన్స్ అయితే ఎక్కువ ఆగుతుందండి. ఇది ఆగుతూ వెళ్తాం మూలం జనాలు అయితే మధ్య మధ్యలో ఎక్కుతూ ఉంటారు. మరీ ఇంత ఖాళీ ఉంటుందని నేనైతే మీకు బల్లగుద్ది అయితే చెప్పట్లేదు. ఓకేనా? హ్యాపీగా జర్నీ చేయండి. ఎందుకంటే నలుగురు ఉన్న వాళ్ళు ట్రైన్ ఎక్కండి. బస్సు కంటే చాలా అయిపోతాయి రేట్లు. ట్రైన్ ఎక్కండి. తెలియదు చాలామందికి, ఓ ట్రైన్ ఎప్పుడు చూసినా ఖాళీలు ఉండవేమో, ఏదో రిజర్వేషన్ అందదేమో అనుకుంటారు. రిజర్వేషన్స్ కూడా చూసుకోండి. మీరు ఎక్కిగా కూర్చుని పోకండి, వేరే సీట్లు వెతుక్కోండి. ఓకేనా? Thank you. ఎప్పుడు కూడా మీరు అందరూ బాగుండాలి. మా how is my train చూస్తూ ఉండండి, ఎంకరేజ్ చేయండి. హ్యాపీ జర్నీ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Bye friends.